హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాకు ఇన్స్టాగ్రామ్లోనైతే చాలా మెసేజెస్ వచ్చాయి, అక్క లాంగ్ వీడియోస్ చేయట్లేదా, ఎందుకు, ఏమైంది అని. స్పెసిఫిక్గా రీజన్ అంటూ ఏం లేదండి, పిల్లలతో కొంచెం బిజీగా ఉన్నాను. సో అందుకని వీడియోస్ అయితే చేయలేకపోయాను. షార్ట్ వీడియోస్ అయితే వస్తూనే ఉన్నాయి, లాంగ్ వీడియోస్కి అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా. సో నేను నేనైతే పిల్లలతో అంత టైం కేటాయించలేకపోయాను లాంగ్ వీడియోస్కి. సో ఇప్పటి నుంచి అయితే నా వీడియోస్ అయితే కంటిన్యూస్గా వస్తాయండి. నన్ను మీ ఇంట్లో ఒక అమ్మాయిలాగా నన్ను ట్రీట్ చేసి అక్క, వదిన అని వరుసలతో అయితే పిలుస్తున్నారు. నాకు ఆ కామెంట్ చూసుకున్నప్పుడు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చూసుకున్నప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియోలో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ గురించి అయితే ఒక టిప్ చెప్పబోతున్నాను. సో అందుకని వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసేయండి. మీ హస్బెండ్కి మీరు ఏమిస్తున్నారు ఆలోచించారా? మిమ్మల్ని చూసేట చూసినప్పుడు మీ స్పౌస్కి ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది ఒకసారి ఊహించారా? అబ్బా అనిపిస్తుందా? హ్యాపీగా అనిపిస్తుందా? మీరు వాళ్ళకి పాజిటివ్ ఎనర్జీ ఇస్తున్నారా, నెగిటివ్ ఎనర్జీ ఇస్తున్నారా? ఒకసారి చెక్ చేసుకోండి. మాడుపు మొహం వేసుకొని సాధించే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ మాడుపు మొహం వేసుకొని టెంపరీగా మనం ఏదైనా సాధించవచ్చు, కానీ లాంగ్ టర్మ్లో వాళ్ళకి మన మీద రెస్పెక్ట్ ఉండదు. కనిపించగానే కంప్లైంట్స్, టెన్షన్స్ వాళ్ళ మీద చూపిస్తే వాళ్ళకున్న ఎనర్జీ కూడా పోతుంది. మనకు తాను ఏం చేస్తున్నాడు అని ఆలోచించే ముందు మనం తనకు ఏమి ఇస్తున్నాం అనేది కూడా ఆలోచించాలి. స్ట్రెస్గా ఉంటే కూర్చొని మాట్లాడడం, ఎక్కువసేపు వర్క్లో బిజీగా ఉంటే వాటర్, ఫుడ్ అందించడం లాంటివి కేరింగ్గా చేస్తే బాగుంటుంది. రిలేషన్షిప్ అంటే మనం ఒక్కరమే కాదు, అవతల మనిషి కూడా. సో వాళ్ళకి మీ బెస్ట్ ఇవ్వండి, కానీ ఫ్యూచర్లో నేను నీకు ఇంత చేశాను, నువ్వు నాకు ఏం చేసావు అని అడగడానికి కాదు. రిలేషన్ ఇంపార్టెంట్, ఆ పర్సన్ ఇంపార్టెంట్ అనుకొని చేయండి, మీ రిలేషన్ చాలా బాగుంటుంది. నెక్స్ట్, రిలేషన్షిప్ బాగుండాలి అంటే మనం ఎంతో కొంత ఎఫర్ట్స్ పెట్టాలి. మ్యారేజ్ అనేది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో ఉంటుంది. డిఫరెంట్ ఫేసెస్ చూస్తాము, ఒక్కోసారి కొన్నిట్లో స్ట్రక్ అయిపోతాము. ఎస్పెషల్లీ పిల్లలు పుట్టాక పిల్లలతోనే టైం అంతా అయిపోతుంది, అసలు వేరే టాపిక్స్ ఏమీ లేకుండా పిల్లలతోనే గడిచిపోతుంది. పిల్లల గురించి మాట్లాడుకోవడమే సరిపోతుంది. మీ రిలేషన్షిప్ పేరెంట్ కపుల్గా మిగిలిపోకుండా చూసుకోండి. నేను ఈ వీడియోలో చెప్పినట్టు ఏదైనా యాక్షన్ తీసుకోకపోతే పాడైపోతుంది, మరుగున పడిపోతుంది. రిలేషన్షిప్స్ కూడా అంతే. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి మనమే దాన్ని ఇంట్రెస్టింగ్గా మార్చుకోవాలి. రిలేషన్షిప్ బాగుండడానికి మనం ఎఫర్ట్స్ పెట్టాలి. ఇద్దరు కలిసి వాకింగ్కి వెళ్ళడం, వీకెండ్లో ఒక మంచి మూవీకి వెళ్ళడం, ఫ్యూచర్ గురించి డిస్కస్ చేసుకోవడం, ట్రిప్స్ అవుటింగ్స్ లాంటివి ప్లాన్ చేసుకోవడం వల్ల మీ రిలేషన్షిప్ అయితే చాలా బాగుంటుంది, మీకు చాలా హెల్ప్ అవుతుంది కూడా. సో ఇక్కడ నేను మా ఆయన అయితే కొన్ని లెక్కలు వేస్తున్నాము. మొన్న ఫెస్టివల్కి అయితే ఇంటికి వెళ్ళాం కదా, మళ్ళీ చాలా ఖర్చులు అయిపోయినాయి ఇంటి దగ్గర కూడా. సో అందుకనైతే నేను తనని మొత్తం లెక్కలు అడుగుతున్నాను. క్యాలిక్యు ఎవ్రీ మంత్ మేము ఇలాగైతే క్యాలిక్యులేట్ చేసుకుంటాము. మంత్ ఎండింగ్లో అసలు ఎంత ఖర్చులు అయిపోయినాయి ఈ మంత్, దేని ఏమైనా మనీ ఉన్నాయా, ఉంటే సేవింగ్స్ ఎలా చేయాలి, ఒకవేళ మనీ అనేది లేకపోతే ఇంకా అన్వాంటెడ్ ఖర్చులు ఏమైనా ఉంటే తగ్గించుకోవాలని అయితే ఎవ్రీ మంత్ ఒక డిస్కషన్ అయితే కంపల్సరీగా ఉంటుంది. మా ఆయన మర్చిపోయినా వదిలిపెట్టిన నేను మాత్రం ఆయన వదిలిపెట్టను, లాక్కొచ్చి కూర్చోబెట్టి అన్నీ చూడాల్సిందే, అన్నీ అడగాల్సిందే. సో ఎందుకంటే తనకు తె తనకు తెలియాలి కదా అసలు ఎంత అయినాయి ఏంటి అనేది. సో ఎవరు తను ఏమైనా అన్వాంటెడ్గా ఖర్చు పెడితే సో నేనైతే గట్టిగానే అడుగుతాను, నేను ఏదైనా అన్వాంటెడ్గా ఖర్చు పెడితే తను నన్ను అడుగుతాడు. సో ఈ మేము ఈక్వల్గా క్యాలిక్యులేట్ చేసుకొని ఎవరిది మిస్టేక్ అనేది ఒకసారి అయితే మాట్లాడుకొని నెక్స్ట్ టైం మళ్ళీ అది రిపీట్ కాకుండా అయితే చూసుకుంటాము. సో అందుకనైతే కూర్చోబెట్టి అడిగాను. ఫోన్పే, గూగుల్ పే అన్ని ట్రాన్సాక్షన్స్ చూసి అయితే ఒక్కొక్కటిగా తీసి అడుగుతున్నాను. ఇవి ఇంత అయిపోయినాయి కదా అని లెక్కలు వేసుకుంటున్నాము. ఎందుకంటే కంపల్సరీగా అడగాలి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. సో వాళ్ళకు కూడా మనం ఎంతో కొంత సేవింగ్ చేయాలి. ఇలా కూర్చోబెట్టి అడిగితేనే నాకైతే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అసలు ఈ మంత్ ఎంత ఉన్నాయి, నేను ఇంక ఇంట్లోకి ఏం సరుకులు తీసుకురావాలి, తీసుకొచ్చినా ఎంత బడ్జెట్లో తీసుకురావాలి, ఎలా తీసుకురావాలి అనేది నాకు ఒక ఐడియా ఉంటుంది. అవి చూసి నేను ఖర్చు పెట్టుకుంటాను కాబట్టి ఎవ్రీ మంత్ నేనైతే ఈ క్యాలిక్యులేషన్ అనేది మర్చిపోను. మా ఆయన అంటున్నాడు, మొన్న ఫెస్టివల్కి వెళ్ళాం కదా, ఈసారి నన్ను వదిలిపెట్టొచ్చు కదా అని అంటున్నాడు. నేను ఎప్పుడు వదిలిపెట్టను, ఎప్పుడైనా సరే లెక్క లెక్కలే మనం క్యాలిక్యులేట్ చేయాల్సిందే అని తీసుకొచ్చి అయితే కూర్చోబెట్టాను. సో కొన్ని కొన్ని అబద్ధాలు అయితే చెప్పాడు, కానీ ఫోన్పే గూగుల్ పే అనేది అబద్ధం ఆడదు కదా, దాంట్లో అయితే మొత్తానికి దొరికిపోయాడు. సో అలాగే పిల్లలతో కూడా కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా డిన్నర్ అయితే చేస్తున్నాము. నాకైతే ఇన్స్టాగ్రామ్ నుండి చాలా మెసేజ్ వచ్చాయి, అక్క మీది లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా, ఒకరు కాదు చాలామంది ఫ్రీక్వెంట్గా ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు. సో నేనైతే దానికి ఆన్సర్ చెప్పబోతున్నాను. మాది లవ్ కమ్ అరేంజ్ అండి. ఫస్ట్ మా ఆయన నన్ను సోలోగా లవ్ చేశాడు, ఆ తర్వాత నేను చేయాల్సి వచ్చింది. సో మాది లవ్ కమ్ అరేంజ్. మా వాళ్ళ పేరెంట్స్ మా పేరెంట్స్ కూడా అందరి అంగీకారంతోనే మేమైతే మ్యారేజ్ చేసుకున్నాము. కానీ దాని వెనకాల చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము. ఒక ప్రపంచ యుద్ధం లాంటిదే జరిగింది అనుకోవాలి. వాళ్ళు ఒప్పుకోవడానికి కూడా మేము ఇద్దరు ఎడ్యుకేటెడ్ పర్సన్స్, సో మళ్ళీ ఇద్దరివి మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే. సో వాళ్ళే ఏదో ఒక జాబ్ చేసుకుని బ్రతుకుతారులే అనే ఏ ఒక ఉద్దేశంతోనైతే ఒప్పుకున్నారు.
మా లవ్ స్టోరీలో అయితే చాలా ట్విస్ట్లు, ఎమోషన్స్, స్ట్రగుల్స్ ఉన్నాయి. చాలా ఫేస్ చేసాము కూడా, కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండింది. మీలో ఎవరికైనా మా లవ్ స్టోరీ కంప్లీట్గా వినాలని ఇంట్రెస్ట్ ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్తో మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీకోసం అప్లోడ్ చేసేస్తాను. నైట్ డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే వెంటనే గిన్నెలు కడిగేస్తాను. ఎందుకంటే మనం గిన్నెల్ని తినేసి ఆ సింక్లో పడేస్తే వాటి మీద బ్యాక్టీరియా అనేది ఫామ్ అయ్యి మనకు బ్యాడ్ స్మెల్ లాంటిది వస్తుంది. సో మనం నెక్స్ట్ టైం మళ్ళీ వాటిని యూజ్ చేసుకోవాలి కదా, అందుకని నైటే మనం బౌల్స్ అన్నిటిని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే కిచెన్ కంప్లీట్గా నైటే క్లీన్ చేస్తాను, స్టవ్ క్లీన్ చేసుకుంటాను, ఆ ప్లాట్ఫామ్ కూడా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను. సో అలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకు కి మార్నింగ్ లేచి కిచెన్లోకి రాగానే ఒక పాజిటివ్ వైబ్స్ లాగా అయితే మనకు అనిపిస్తుంది. అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. మనం మార్నింగ్ లేచి మళ్ళీ గ్యాస్ కడగడం, మళ్ళీ గిన్నెలు తోమడం, ఇలాంటి టైం ఇలాంటి వర్క్ చేసుకునే ప్లేస్లోనే మనం యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ చేసుకుంటే మనకు అక్కడ టైం అనేది సేవ్ అవుతుంది. మళ్ళీ హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, ఆ బిజీ షెడ్యూల్లో మళ్ళీ ఇది చేసుకోవాలంటే మనకు కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందుకని కిచెన్ మొత్తం నైటే క్లీన్ చేసి పెట్టుకోవడం వల్ల చాలా అంటే చాలా టైం సేవ్ అవుతుంది. ప్లస్ మనకు కూడా మైండ్ రీఫ్రెష్గా ఉంటుంది. సో ఒక ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీలా మార్నింగ్ లేవగానే మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా అయితే ఉంటుంది. నేనైతే వెంటనే అన్నీ క్లీన్ చేసుకుంటాను. కిచెన్ ప్లాట్ఫామ్ కానీ గిన్నెలు అదంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను.
సో నేనైతే ఫస్ట్ నుంచి ఇదే ఫాలో అవుతాను. నేనైతే ఇది ఒక గుడ్ హ్యాబిట్ లాగానే ఫీల్ అవుతాను. ఎందుకంటే మనం అన్ని క్లీన్ చేసి పెట్టుకోవడం వల్ల నైటే దాని మీద బ్యాక్టీరియా ఫామ్ అవ్వకపోవడము, మళ్ళీ కిచెన్ డర్టీ డర్టీగా ఉంటే చిన్న చిన్న పురుగులు దోమలు లాంటివి రావడం అలాంటివి జరుగుతాయి. కాబట్టి మనం నైటే కిచెన్ని క్లీన్గా చేసి పెట్టుకుంటే అలాంటివి వచ్చే ఛాన్సెస్ అనేది ఉండదు. సో నేనైతే అందుకనే నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటాను. మళ్ళీ మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ కడిగేసి తుడిచేసి వంట చేయాలంటే కష్టం అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you. Bye bye.